గోవిందా గోవిందా. హలో ఆల్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. This is Naveena. Welcome back to Andhra and Telangana family vlogs. A small Sunday vlog. మీలో ఎంతమందికి స్వర్ణగిరి తెలుసు? ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. రాంగ్ క్వశ్చన్ అడిగాను. సండే రోజు మంచిగా పూజ చేసేసుకొని అలా రిలాక్స్ అవుతున్న టైంలో ఎక్కడికన్నా వెళ్ళాలనిపించింది. సో ఇంకా చలో స్వర్ణగిరి అని రెడీ అయిపోయాము. మీలో ఎంతమంది స్వర్ణగిరి వెళ్ళేసి వచ్చారో కమెంట్ చేయండి. సో ఉదయాన్నే లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ఆల్రెడీ మేకప్ వేసేసుకున్నాను. ఫస్ట్ మేకప్ వేసుకున్న తర్వాతే డ్రెస్ చేసుకుంటానన్నమాట. నేను గుడికి ట్రెడిషనల్ గా వెళ్ళాలి కాబట్టి పట్టు శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. Pink colour sari with yellow border. ఎంత బాగుందో కదండి శారీ. ఈ కలర్ నాకు చాలా బాగుంటుంది, అందుకే మ్యాక్సిమం నేను పింకే సెలెక్ట్ చేసుకుంటాను. సో దీని మీదకి నేను నా వేరే శారీలోని టిష్యూ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటున్నాను. మరోపక్క అర్నవ్ అండ్ అభి రెడీ అవుతున్నారు. సో ఫస్ట్ నేను రెడీ అయిపోయి రెడీగా ఉంటే ఇంకా లేట్ టైం లేకుండా బయలుదేరిపోవచ్చు. శారీ డ్రేప్ చేసుకొని వచ్చేసాను. గుడికి కాబట్టి చాలా మినిమల్గా రెడీ అవుతున్నాను. అభి ఆల్రెడీ ఎంక్వైరీ అయితే చేశారు, ఇవాళ సండే కదా, పాపులేషన్ కౌంట్ ఎలా ఉంది ఏంటి అని గుడి దగ్గర. సో కొంచెం ప్రీ ప్లాన్డ్గా వెళ్తే మంచిది కదా. అసలే అర్ణవ్ ఉన్నాడు, సో రిస్క్ తీసుకోలేము. సో సింపుల్గా ఒక పట్టు sari, a simple ear rings and ఒక చైన్ వేసేసుకొని రెడీ అయిపోయాను. అభి అర్ణవ్ కూడా రెడీ అయిపోయారు. అనుకోకుండా ముగ్గురం మ్యాచింగ్ వేసుకున్నాము. This was really so unfortunate అన్నమాట. సో ఇంకా అలా రెడీ అయ్యే ముందు కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము ముగ్గురం కలిసి. I love to save memories. వీలైనంత వరకు మా హ్యాపీ మూమెంట్స్ని మెమరీస్గా అయితే సేవ్ చేసుకొని దాచిపెట్టుకుంటాను. మా ఇంటికి స్వర్ణగిరికి ఒక 1 అవర్ అయితే పడుతుంది. మేము ఇంటి దగ్గర నుండి అసలు ఏం తీసుకెళ్ళట్లేదు. అర్ణవ్ కోసం ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తున్నాము. వాటర్ అయితే మ్యాండేటరీ చిన్నపిల్లల్ని క్యారీ చేసేటప్పుడు. అర్ణవ్ వేసుకున్న డ్రెస్ ఇది వాడు 5 మంత్స్ ఉన్నప్పటిది. అప్పుడు వాడు బొద్దుగా ఉండేవాడు, రాను రాను చాలా లీన్గా అయిపోయాడు. పిల్లలు హైట్ పెరుగుతూ ఉంటారు కదా, సో మనకు అలా కనిపిస్తారేమో మేబీ తగ్గిపోయినట్టు. ఆల్మోస్ట్ 1 ఇయర్ నుండి అయితే ప్లాన్ చేస్తున్నాము స్వర్ణగిరి వెళ్ళాలని. బట్ అనుకున్నవన్నీ జరగవు కదా, అలా అలా వెనక్కే వెళ్ళిపోయిందన్నమాట. ఈ రోజు కూడా మేము అసలైతే ఫిక్స్ అవ్వలేదు వెళ్ళాలి అని. మేబీ అది దేవుడి పిలిపేమో, అనుకోకుండా అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ అర్ణవ్ అయితే నా సీట్ కబ్జా చేసేసాడు. అమ్మ పోయి వెనక్కి కూర్చో అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ అర్ణవ్కి అయితే ఫుల్ నిద్ర వస్తుంది. He is about to sleep అన్నమాట. మార్నింగ్ లేచినప్పటి నుండి అసలు పడుకోలేదు. లేవడం కూడా మాతో పాటు ఎర్లీగానే లేచాడు. సో మేము ఈవినింగ్ ఒక 5 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. అప్పుడప్పుడే చీకటి పడుతుంది. అనుకున్న విధంగానే అర్ణవ్ కూడా నిద్రపోయాడు. వాడు ఇలా పడుకోవడమే చాలా మంచిదైంది. గుడిలో ఆ క్యూలో మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. యాక్చువల్లీ 4 o'clockకి బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఆ పని ఈ పని అనుకుంటూ కొంచెం లేట్ అయిపోయింది.
బట్ హైవే మీద నుండే వెళ్ళాలి కాబట్టి ఎటువంటి ట్రాఫిక్ లేకుండా త్వరగానే రీచ్ అయిపోయాము. హైవే దిగేశాక స్వర్ణగిరి రూట్ వచ్చాక రోడ్ అయితే అస్సలు సరిగ్గా లేదు. యాక్చువల్లీ ఇంకా రోడ్ అసలు వేయలేదు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది కదా. స్టార్టింగ్లో అయితే ట్రాన్స్పోర్టే ఉండేది కాదట, కానీ ఇప్పుడైతే అన్ని ఆటోస్, బస్సెస్ అన్నీ వస్తున్నాయి. వావ్, ఫైనల్లీ స్వర్ణగిరి అయితే వచ్చేసాము. నేనైతే చాలా చాలా ఎగ్జైట్ అయ్యాను ఈ ద్వారం రాగానే. సో ఇలా లోపలికి వచ్చాక కార్ పార్కింగ్ ఫీ అయితే పే చేయించుకున్నారు, ఒక 50 రూపీస్. అలా ఎంటర్ అవ్వగానే ఓం నమో వెంకటేశాయ అనే చాంటింగ్ వినిపించింది. సేమ్ నాకైతే తిరుపతి ఫీలింగే వచ్చింది. ఎంటర్ అయ్యేటప్పుడు వైబ్ అయితే సేమ్ తిరుపతిలో ఉన్న ఫీలింగే వచ్చింది నాకైతే. ఆల్మోస్ట్ అందరూ ఇలా ఈవినింగ్ టైమే వస్తారట, ఎందుకంటే ఈవినింగ్ టైం ఆ లైటింగ్స్కే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. కార్ పార్కింగ్ అయితే చాలా ప్రాబ్లం అయింది. ఎక్కడో 1 కిలోమీటర్ అవతలకి పోయి కార్ పార్క్ చేసి ఇంకైతే వస్తున్నాము. అలా కార్ పార్కింగ్కి కొంచెం ముందుకు రాగానే టికెట్ కౌంటర్ అయితే కనిపించింది. ఫ్రీ దర్శనం కూడా అవైలబుల్గానే ఉంది. కానీ మాకు అర్ణవ్ ఉన్నాడు కాబట్టి వాడు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని 300 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. అసలే అక్కడ చాలా చాలా వేడిగా ఉంది. మాకైతే ఫుల్ చెమటలు కారిపోతున్నాయి అసలు. ఇంకా పగలొచ్చిన వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే thank God evening రావడం చాలా మంచిదైంది అనుకున్నాము. 500 రూపీస్ దర్శనం కూడా ఉందట. కాకపోతే 300ది 500ది ఆల్మోస్ట్ సేమ్ టైంలోనే రీచ్ అవుతారు అన్నారు టికెట్ కౌంటర్ సెషన్ దగ్గర. అసలు జనం చూసారా ఎంతమంది ఉన్నారో. హమ్మయ్య, ఫైనల్లీ దర్శనం చేసేసుకొని అయితే బయటకు వచ్చేసాము. 300 రూపీస్ దర్శనమే మాకు 1 అవర్ పట్టింది. Not bad. Arnav అయితే సపోర్ట్ చేశాడు. బట్ చిన్నపిల్లలతో వెళ్ళాలనుకునే వాళ్ళు అండ్ పెద్దవాళ్ళు 500 దర్శనానికి అయితే వెళ్ళిపోండి. ఎటువంటి రిస్క్ లేకుండా హ్యాపీగా దర్శనం చేసుకొని వచ్చేసేయచ్చు ఒక 15 మినిట్స్లోనే. సో మేమైతే ఇక్కడ కోనేరులో స్వామివారు పడుకొని ఉంటారు కదా, దాని గురించి అయితే చూస్తున్నాము. సో అసలు అదే మెయిన్ కదా స్వర్ణగిరికి. ఆల్సో లోపల మొబైల్స్ అయితే అలో చేయట్లేదు. మొబైల్స్ అన్నీ మొబైల్ కౌంటర్లో పెట్టేసి లోపలికి దర్శనంకి వెళ్ళిపోయాం మేము. దర్శనం చేసుకున్న తర్వాత బయటకి ఎగ్జిట్ ఉంటుంది. ఆ ఎగ్జిట్కి ఆపోజిట్లోనే మేము ఎప్పటి నుండో వెతుకున్న కోనేరు అయితే ఉంది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది సండే కాబట్టి.
సో ఇంకా అలా కోనేరులో ఉన్న స్వామివారిని అయితే చూసాము. అసలు ఆ లైటింగ్స్ చూడండి ఎంత బాగుందో. ఆ లైటింగ్స్కి ఆ కోనేరు, ఆ కోనేరులోని స్వామివారు, నాకైతే రెండు కళ్ళు చాలలేదు. ఎంత బాగుందో అసలు గుడి. జనాలు అసలు ఎక్కడెక్కడి నుండో వస్తున్నారు. సో ఇక్కడ కింద వ్యూ కంటే కూడా పైన వ్యూ అయితే చాలా బాగుంది. కోనేరులో చాలామంది కాయిన్స్ వేస్తున్నారు. అసలు ఎందుకు వేస్తున్నారో నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్ చేయండి. అర్ణవ్ ఇంతసేపు బాగానే సపోర్ట్ చేశాడు, కానీ లోపల వేడి అసలు మామూలుగా లేదు. ఆల్మోస్ట్ 8:30 అవుతుంది అప్పుడు. ఇంకా అర్ణవ్కి కూడా ఫుడ్ తినిపించే టైం కాబట్టి ఇంకా బయలుదేరిపోయాము. అందరూ తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే ఇది. కంప్లీట్ స్వర్ణగిరిలో నా ఫేవరెట్ ప్లేస్ అయితే ఈ కోనేరే. Thank you for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.